మిత్రులందరికీ నమస్కారం. Bhaktipatham six four five seven ఛానల్కు స్వాగతం. DHANVANTARI మంత్రం. ఆరోగ్యమే మహాభాగ్యము కదా. మనం అనారోగ్యంతో ఉన్నప్పుడే ఆరోగ్యం విలువ తెలుస్తుంది. ఎంతటి కఠిన అనారోగ్యాన్నైనా పోగొట్టి మనను ఆరోగ్యవంతులుగా ఉంచగలిగే గొప్ప వైద్య శాస్త్రాన్ని మనకు అందించిన వైద్య దేవుడు ఈ DHANVANTARI. అలాంటి DHANVANTARI మంత్రాన్ని గనక మనం ప్రతిరోజు చదివినట్లయితే ఎలాంటి అనారోగ్యం మన దగ్గరికి రాదు. ఒకవేళ ఉన్నా కూడా పారిపోతుంది, ఆయుష్ పెరుగుతుంది, మానసికంగా శాంతి కూడా లభిస్తుంది. ఈ వీడియోలో అలాంటి శక్తివంతమైన DHANVANTARI మంత్రాన్ని తెలుసుకుందాం. అంతకంటే ముందు అలాంటి గొప్ప దేవుని గురించిన విశేషాలను తెలుసుకున్న తర్వాత ఆ మంత్రాన్ని కూడా తెలుసుకుందాం. DHANVANTARI దేవతల వైద్యుడు. ఈయనను విష్ణుమూర్తి అవతారంగా భావిస్తారు. సముద్ర మథనం సమయంలో సముద్రం నుండి అమృత కలశంతో ఉద్భవించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ ధన్వంతరిని ఆయుర్వేద శాస్త్ర స్థాపకుడుగా కూడా భావిస్తారు. ఔషధాలు, మూలికలు, శస్త్రచికిత్స పద్ధతులు లాంటి ఇతర విషయాలను లోకానికి అందించినట్లు పురాణ కథనం. ప్రముఖ వైద్యులైన సుశ్రుతుడు మరియు చరకుడు ఈయన శిష్యులే. వైద్యంలో DHANVANTARI ప్రాముఖ్యత గురించి చెప్పాలంటే అనేక అంశాలున్నాయి. ఆరోగ్య రక్షణ చేస్తూ ఎంతటి అనారోగ్యాల నుండైనా ఉపశమనం పొందించి పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించేలా చేయడం, శారీరక మానసిక ఎలాంటి రుగ్మతలనైనా నిర్మూలించి దీర్ఘాయుష్యాన్ని ప్రసాదించడం, వైద్యశాస్త్రం యొక్క అభివృద్ధికి దోహదపడడం లాంటి అంశాలు ప్రాముఖ్యమైనవి. DHANVANTARI మంత్రం.
ఓం నమో భగవతే మహాసుదర్శన వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వభయ వినాశాయ త్రైలోక్యపతయే త్రైలోక్య విధాత్రే శ్రీ మహావిష్ణుస్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ శ్రీ ఔషధ చక్రనారాయణ స్వాహ. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వభయ వినాశాయ త్రైలోక్యనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదవటం వల్ల ఎంతటి అనారోగ్యాల నుండైనా, ఎలాంటి దీర్ఘకాలిక వ్యాధుల నుండైనా ఉపశమనం పొందవచ్చని పురాణాలు చెబుతున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు.